హాయ్, హలో, నమస్తే, welcome to my YouTube channel. ఈరోజు మనం క్లాస్లో ఉందా, ఉంది, లేదు అనే పదాలను మన భాషలో వాక్యాలలో ఎలా మాట్లాడతారు అనే విషయాన్ని మనం ఈరోజు తెలుసుకుందాం. ముందుగా తెలుగులో ఉందా అంటే మన భాషలో కీదా అనేసి అంటారు. నెక్స్ట్ ఉంది అంటే మన భాషలో కీదు అనేసి అంటారు. లేదు అంటే ఇల్లా అనేసి అంటారు. నెక్స్ట్ మనం క్వశ్చన్ అడగాలి ఎవరినైనా, నీ దగ్గర పెన్సిల్ ఉందా, లేదా నీ దగ్గర పెన్ ఉందా, లేదా నీ దగ్గర ఏదైనా వస్తువు కానీ ఉందా అనేసి అడగాలి. సో నీ దగ్గర అంటే మన భాషలో నిన్నచ్చి అనేసి అంటారు. నీను అని అంటాం మన భాషలో, నువ్వు అంటే నీను అంటాం. సో నీ దగ్గర అంటే నిన్నచ్చి అనేసి అంటారు. నెక్స్ట్ నా దగ్గర అంటే నన్నచ్చి. నెక్స్ట్ నా దగ్గర లేదు నన్నచ్చి ఇల్లా. ఇక్కడ ఇల్లా అంటే లేదు అనేసి. నీ దగ్గర అంటే నిన్నచ్చి, నా దగ్గర అంటే నన్నచ్చి, నా దగ్గర లేదు అంటే నన్నచ్చి ఇల్లా. ఇంకొకటి నెక్స్ట్ ఇక్కడ నీ దగ్గర లేదా అనుకోండి, నీ దగ్గర లేదా అనుకోండి, నిన్నచ్చి ఇల్లా అనేసి క్వశ్చన్ వేస్తాం. లాకు దీర్ఘం వచ్చింది అనుకోండి, నిన్నచ్చి ఇల్లా అంటే నీ దగ్గర లేదా అనేసి క్వశ్చన్ వేసినట్టు అక్కడ. నెక్స్ట్ తెలుగు వాక్యాలు మన భాషలో ఎలా మాట్లాడతారు ఈ తెలుగు పదాన్ని. నెక్స్ట్ నీ దగ్గర పెన్ ఉందా అంటే నీ దగ్గర అంటే మన భాషలో నిన్నచ్చి పెన్ కీదా. ఇక్కడ కీదా అంటే ఉందా అనేసి, ఇక్కడ దాకు దీర్ఘం వచ్చింది, సో ఉందా అనేసి. అదే దాకు కొమ్ము వచ్చింది అనుకోండి, అది ఆన్సర్ అవుతుంది. నెక్స్ట్ నీ దగ్గర పెన్సిల్ ఉందా అంటే నిన్నచ్చి పెన్సిల్ కీదా. నెక్స్ట్ నా దగ్గర పెన్ ఉంది అంటే నా దగ్గర, నా దగ్గర అంటే మన భాషలో నన్నచ్చి పెన్ కీదు, కీదు అంటే ఉంది అనేసి. నెక్స్ట్ నా దగ్గర పెన్సిల్ ఉంది, నన్నచ్చి పెన్సిల్ కీదు. నెక్స్ట్ పెన్ లేదు అంటే నన్నచ్చి పెన్ ఇల్లా. ఇక్కడ నన్నచ్చి అంటే నా దగ్గర, ఇక్కడ లేదు అంటే ఇల్లా. నన్నచ్చి దగ్గర ఏదైనా వస్తువు పెడితే ఇక్కడ వస్తువు పెట్టిన తర్వాత ఇల్లా అని చెప్తాం, అంటే నన్నచ్చి పెన్ ఇల్లా అనేసి. నెక్స్ట్ కొన్ని పదాలను మనం మన భాషలో ఎలా మాట్లాడతారు ఇవి తెలుసుకున్న తర్వాత నెక్స్ట్ వీడియోలో ఈ పదాలతో సెంటెన్స్ ఎలా మాట్లాడతారు అది తెలుసుకుందాం. ప్రస్తుతానికి ఇప్పుడు అంటే ఇప్పే, ఇప్పుడు అంటే ఇప్పే, ఎప్పుడు అంటే ఎప్పు, ఏమిటి అంటే ఎందా, ఏమిటి అంటే ఎందా. నెక్స్ట్ ఎలా అంటే ఎనగా. ఇప్పుడు ఏదన్నా మనం మార్కెట్కి వెళ్తాం, కాయగూరలు ఎలా అని అడగాలి, రేట్ ఎంత అనేసి అడగాలి. కాయగూరలు ఎలా అంటే కాయగూరలు ఎనగా అనేసి అంటాం. నెక్స్ట్ ఎంత అంటే ఎత్న, ఇంత అంటే ఇత్న. ఎంత అంటే టైం ఎంత అనేసి అంటాం. టైం ఎంత అంటే టైం ఎత్తున, టైం ఎత్తున అంటే టైం ఎంత అనేసి. Next thank you to watching to all. నచ్చితే లైక్ చేయండి, మరియు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో క్లారిటీ ఉందో లేదో కూడా మనం కామెంట్ చేయండి. Thank you అని అన్నారు.